మీ పేరు?
శ్రీనా. శ్రీనా.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action నోర్మోయ్.
టిప్స్ లాంటి ఏమరా? టిప్స్ లాంటి ఏమరా?
అరే అమ్మేస్తామంటే ఏంటిదిరా? అరే అమ్మేస్తామంటే ఏంటిదిరా?
నాకు తెలీదమ్మా.
Hello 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 hello.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బ.
హాయ్ అండి.
మీ పేరు?
శ్రీనా. శ్రీనా.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు.
హాయ్ అండి, నా పేరు నాగరాజు. కిరణ్ కుమార్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. దాన్ని మనం కొంటాము, అవసరం తీరాక అమ్మేస్తాము, ఏంటది?
ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు.
అర్థం కాదా? అంటే ఏందిరా? కొంటాము,
అమ్మేస్తారా? అమ్మేస్తారా?
అమ్మేస్తామా పడేస్తామా?
అయ్య బాబోయ్, మామూలు టైమే కాదయ్యా ప్రకాశం.
అమ్మేస్తాం.
అమ్మేస్తామంటే ఏంటిది?
కొంటాము, అవసరం తీరాక అమ్మేస్తాం.
ఏమంటే అవసరం?
ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఫుడ్ అంటే తిని కవర్లో పడేస్తాము, ఏముంది? అదే కదా ఫుడ్ కవర్ అమ్మం కదా కవర్ని. ఏముందిరా?
అమ్మేస్తాం కేజీస్ లెక్క.
టిప్స్ లాంటి ఏమరా? టిప్స్ లాంటి ఏమరా?
ఇది చెప్పాను, క్లూ ఇచ్చాను. కేజీస్ లెక్క అమ్ముతాం.
కేజీస్ లెక్క.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
అవసరం తీరాక ఇదేమో అవసరం.
అరే అమ్మేస్తామంటే ఏంటిదిరా? అరే అమ్మేస్తామంటే ఏంటిదిరా?
నాకు తెలీదమ్మా.
అవసరం కోసమే కొంటాము, అవసరం తీరాక అమ్మేస్తాం. కానీ ఇంకో క్లూ ఇస్తున్నా, అది ఇప్పుడు కొనట్లేరు ఎవరు.
బంగారం. బంగారం.
బంగారం.
బంగారం అవసరం కోసం కొని అవసరం తీరాక అమ్మేసేది కూడా ఉంటుందా?
బుక్సా?
ఆ?
బుక్సా?
దగ్గరకు వచ్చు, దగ్గరకు వచ్చు.
అవునా, నిజమా?
న్యూస్ పేపరా? న్యూస్ పేపరా? న్యూస్ పేపరా?
ఏ మామా,
వాటి ఇవర్రా, వాటి ఇవర్రా.
సరే, మినిమం అంటే ఏంటి? Hello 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 hello.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బ.
మినిమం అంటే ఏంటి? మినిమం అంటే ఏంటి? Funny answer.
సుమారు సుమారు.
మహా ఇట్లా చూసి ఆన్సర్ చెప్తే ఇట్లా చూసి ఆన్సర్ చెప్తే
అలాగే
సుమారే కదా.
కాదు, రియాక్షన్స్ డిఫరెంట్ ఉన్నాయి అప్పటి నుంచి.
చెప్పురా నాయన, చెప్పండి రా.
ఏం చెప్తారా దానికి, ఏం చెప్తారా దానికి?
అవునా, నిజమా?
మినిమం అంటే ఏంటి?
మినిమం అంటే మినిమమే.
మినిమం.
మినిమం అంటే స్పెల్లింగా లేకపోతే, మినిమం అంటే స్పెల్లింగా లేకపోతే?
What an intelligent boy, so sweet.
Minimum funny answer minimum.
ఒక రకం, ఒక రకం.
ఒక రకం.
ఒక రకాన్ని మినిమం అని కూడా అంటారా? ఆ రకం ఎట్లా?
మినిమం అంటే నాకు అంటే దేని పరంగా మినిమం అంటే లైక్
అసలు మినిమం అంటే మీ దాంట్లో ఏంటి? మీ ఫన్నీ వేలో చెప్పండి.
సింపుల్గా చెప్పాలంటే అరే మనం ఒకరిని చూస్తున్నామంటే మినిమం ఉండాలిరా మనం అట్లా అని చెప్పాలంటే మన హోదా అలా అన్నట్టు నాకు తెలిసి.
మీరు అన్నిటికీ ఇట్లా అనకండి, చెప్పండి ఆన్సర్. మీరు అన్నిటికీ ఇట్లా అనకండి, చెప్పండి ఆన్సర్.
అబ్బో కమలా సార్.
మినిమం అంటే ఏంటి?
మినిమం అంటే అంతే. రిక్వైర్మెంట్ ఉంటే మినిమం రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, ఎంత క్వాంటిటీ ఎంత అనే కావాలని అని అట్లా అంటావు. దానికి ఏం చెప్తావు?
సరే, నార్మల్గా అబ్బాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
ఇంట్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు.
కొత్తగా చెప్పండి.
ఎదురు అందమైన అమ్మాయిలు వెళ్తున్నప్పుడు
డీసెంట్గా నటిస్తారు.
జస్ట్ డీసెంట్గా ఇస్తా. అమ్మాయిలు ఉన్నప్పుడు కొంచెం బయట అమ్మాయిలు చూసినప్పుడు అరే కొంచెం డీసెంట్గా ఉండరా అలా అన్నట్టు.
ఓన్లీ అమ్మాయిలు చూసినప్పుడేనా? ఓన్లీ అమ్మాయిలు చూసినప్పుడేనా?
ఓన్లీ అమ్మాయిలు చూసినప్పుడు అంటే కొంతమంది కూడా ఉంటారు కదా అలా అన్నట్టు.
మీరు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు? అంటే ప్రజెంట్ నటిస్తున్నా అని చెప్పకండి, ప్రజెంట్ నటిస్తున్నా అని చెప్పకండి.
అంతేగా అంతేగా.
చెప్పండి.
అంటే వీళ్ళ లవర్ పక్కన ఉన్నప్పుడు, లవర్ పక్కన ఉన్నప్పుడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అవునా? అప్పుడు డీసెంట్గా నటిస్తారా?
అని చెప్పేశారు.
చెప్పాలి నోరు తెరిచి.
చెప్పు, ఏం కదా, అవును.
అరే నువ్వు
మాట్లాడే చెప్పు. కాదు.
సిగ్గుపడుతున్నావు ఏంటి? నేను పెళ్లి చూపులేం కాదు ఇక్కడ. హలో, ఏయ్.
ఏం కాదు చెప్పు, ఎవరైనా ఉన్నారు, ఎవరున్నారు చెప్పు.
సరే, మీ గర్ల్ ఫ్రెండ్ కి నువ్వు ఏమేమి అబద్ధాలు ఏం చెప్తావు చెప్పే.
నా గర్ల్ ఫ్రెండే లేదు, నా గర్ల్ ఫ్రెండే లేదు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇప్పుడు అన్నావు కదా, ఇప్పుడు చెప్పింది కదా. ఎలాంటి అబద్ధాలు చెప్తావు?
ఏదో చెప్పా ఉంటే ఇన్ కేసు ఫ్యూచర్లో కానీ.
లేదు లేదు, గర్ల్ ఫ్రెండ్ లేదు.
లేకపోయినా ఏం అబద్ధాలు చెప్తావు?
అబ్బాయిలు చెప్పే అబద్ధాలు ఏంటి అమ్మాయిలకి?
ముందు అయినప్పుడు ముందు ఆగలేదు అని అడుగు.
ఇక్కడ చూసి చెప్పొచ్చు కదా, పోనీ ఇక్కడ చూసి చెప్పు, అక్కడ చూసి చెప్పొచ్చు కదా, అక్కడ ఎందుకు చూస్తున్నావు? ఇక్కడ చూసి చెప్పొచ్చు కదా, పోనీ ఇక్కడ చూసి చెప్పు, అక్కడ చూసి చెప్పొచ్చు కదా, అక్కడ ఎందుకు చూస్తున్నావు?
ఏమైందిరా
చెప్పు ఇంకా.
అంతే.
ఓన్లీ మందు తాగినప్పుడు తాగరని చెప్తారు అంతేనా? ఇంకా ఇంకేం చెప్తారు?
ఇంకేముంది?
నువ్వు చేస్తావు
ఏం లేదు, ఇంకేం లేదు.
క్యాజువల్ గా మీరు కదా అబ్బాయిలు చేసే అబ్బాయిలు ఏం అబద్ధాలు
నువ్వు చెప్పు. నేను
మామూలుగానే మాట్లాడరు వాడు.
సరే మీరు చెప్పండి, అబ్బాయిలు అమ్మాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి?
ఎంత ఖాళీగా ఉన్నా పనిలో ఉన్నా అని చెప్పి చెప్తాం. ఎంత ఖాళీగా ఉన్నా పనిలో ఉన్నా అని చెప్పి ఫోన్ చేస్తానని చెప్పి పనిలో ఉన్నా తర్వాత కాల్ చేస్తా అని చెప్పి చెప్తాం. అదొకటి.
ఫన్నీగా చెప్పాలనా? ఫన్నీగా చెప్పాలనా?
చెప్పు.
చెప్పండి పర్లేదు.
మీరు అందంగా ఉన్నారని చెప్తారు.
ఓ అది అబ్బాయిలు చెప్పే అబద్ధమే అది.
మరి
ఇంకా చెప్పండి, అబ్బాయిలు చెప్పే అబద్ధాలు.
అబ్బాయిలు చెప్పే అబద్ధాలు
ఫస్ట్ లవ్ లైక్ చెప్తారు కదా. మరి
అబద్ధాలు చెప్పరు ఫస్ట్ లవ్ అని. జెన్యున్ చెప్తారు, జెన్యున్ చెప్తారు. అబ్బాయిలు జెన్యున్ ఉంటారు.
దగ్గర మా వాడు చెప్పడు.
సరే, అమ్మాయిలు చెప్పే అబద్ధాలు చెప్పు.
మీరే చెప్పండి, మీరే అమ్మాయి. మీరే చెప్పండి, మీరే అమ్మాయి.
What an intelligent boy, so sweet.
మీకు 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 ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, చెప్పండి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అదిగో అది అదిగో అట్లా అట్లాంటి ఎక్స్పీరియన్స్ అయితేనే వస్తాయి మాకు.
చెప్పాడు కదా, చెప్పు. చెప్పాలి. ఎవరు తిప్పరా? హలో హలో వెళ్ళిపోయాడు. చెప్పు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అయిపోయింది, అయిపోయింది.
చెప్పాలి చెప్పాలి చెప్పు. అమ్మాయిలు చెప్పే అబద్ధాలు ఏంటి?
అబద్ధాలు ఏముండదు. అబద్ధాలు చెప్ప ఏం చెప్తారంటే చెప్తారు. అబద్ధాలు ఏముండదు. అబద్ధాలు చెప్ప ఏం చెప్తారంటే చెప్తారు. చెప్పేవాడిని అబద్ధాలు కానీ కొంతమంది జెన్యున్ ఉంటారు. కానీ ఏం చేస్తాం, జెన్యున్ కొంతమంది ఉంటారు.
జెన్యున్ ఉంటారు.
అంటే బాయ్స్ లో 100 మెంబర్స్ కి 99 మెంబర్స్ 90% బాయ్సే ఉంటారు. బాయ్స్ లో 100 మెంబర్స్ కి 99 మెంబర్స్ 90% బాయ్సే ఉంటారు. కానీ girls లో లైక్ 100% లో 10-15 అని చెప్పి అనుకుంటున్నాం. అంటే ఎక్కువ మోసపోతుంది కూడా అబ్బాయిలు మోసపోత బాధపడుతున్నారు. అబ్బాయిలు మోసపోత బాధపడుతున్నారు.
నమ్మకు కొందరు ఆడాడలోని ప్రేమలని.
అమ్మాయిలు ఉన్నారు, బట్ ఏంటంటే ఇంకా చూడాలన్నా కానీ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంట్లో అమ్మోళ్ళేమో చచ్చిపోతాం గిచ్చిపోతాం అని చెప్పి అనటం, మళ్ళీ వాళ్ళ కారణం వల్ల వీళ్ళని వదిలేసుకోవడం. కానీ పెయిన్ అంతా పడేది అబ్బాయి. వాళ్ళ పేరెంట్స్ వదులుకొని వాళ్ళందరిని వదులుకొని అమ్మాయి కోసం వాడు
దానికి అబ్బాయిలు డీసెంట్, అబ్బాయిలు మంచోళ్ళు, అబ్బాయిలు అబద్ధాలు చెప్పరు, అంతేనా?
అమ్మాయి కోసం వాడు
దానికి అబ్బాయిలు డీసెంట్, అబ్బాయిలు మంచోళ్ళు, అబ్బాయిలు అబద్ధాలు చెప్పరు, అంతేనా?
అంతేగా అంతేగా.
ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. కానీ ఎక్కువ బాధపడేదామని కనిపిస్తుంది ఎవరంటే అబ్బాయిలే కనిపిస్తున్నారు. అమ్మాయిలు ఉన్నారు కానీ ఇంకా గివ్ అప్ చేసుకుంటా.
మినిమం కి ఆన్సర్ చెప్పనా? మినిమం అంటే ఏంటి? మినిమం ని డివైడ్ చేయండి.
డివైడ్ అంటే మినిమం.
మినిమం మినిమం అంటే
మినిమం అంతే.
ఏంటి? మినిమం అంటే చిన్న అమ్మ, చిన్నమ్మ. మినిమం అంటే చిన్న అమ్మ, చిన్నమ్మ.